అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులైతే విడుదల చేయాల్సి ఉంది. కానీ అనేక కారణాల వల్ల ఏంటంటే ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక ఎట్టకేలకు మనకు ఈ యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఈ యొక్క పథకం ద్వారా రైతులకు డబ్బులు వేయాలి కాబట్టి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులైతే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించినప్పటికీ కూడా అనేక వాయిదాలు అయితే పడుతూనే వస్తుంది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పనిసరిగా రైతులకు డబ్బులు వేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక సంక్రాంతి కానుకగా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏంటి, మనకు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు వేస్తారు, ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ని మీరు తప్పకుండా తెలుసుకోవాలి మన ఛానల్ ద్వారా అనుకుంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఆయన annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేయాలి.
ఇందులో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వ వాటా పద్నాలుగు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వ వాటా ఆరు వేల రూపాయలు అన్నమాట. మొత్తం ఇరవై వేల రూపాయలు అన్నమాట. ఇక ఇరవై వేల రూపాయల్లో భాగంగా మనకు ప్రస్తుతానికి తొలి విడత నిధులను అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తోంది. ఇక ఈ తొలి విడత నిధుల కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాలి, కానీ నిధుల కొరత వల్ల అయితే ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేకపోయారు. ఇక అన్నీ కూడా సర్దుకొని సంక్రాంతి కానుకగా రైతులకు డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఇందులో కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ప్రతి ఏడాది కూడా రైతులకు ఆరు వేల రూపాయలనైతే ఇస్తుంది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా తొలి విడత అంటే ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత కింద పదిహేడో విడత ఇచ్చారు. అలాగే రెండో విడత కింద పద్దెనిమిదో విడత ఇచ్చారు. ఇక మూడో విడత కింద పంతొమ్మిదో విడత ఇవ్వాలి. ఇక ఇప్పటికి రెండు విడతల డబ్బులు నాలుగు వేల రూపాయలు అయితే విడుదలైపోయాయి. ఇక మూడో విడత రెండు వేల రూపాయలు రావాల్సింది. ఈ నేపథ్యంలోనే ఈ పంతొమ్మిదో విడత కూడా జనవరిలోనే విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సిద్ధమయ్యాయి. కాబట్టి తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాలు డబ్బులను విడుదల చేయడానికి మనకు సిద్ధమయ్యాయన్నమాట. ఇక అర్హత ఉన్నటువంటి వారందరి లిస్టు కూడా తయారు చేయాలని అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. అంటే ఇందులో నుంచి కొంతమందిని తొలగించే అవకాశం కూడా ఉంది. గత ప్రభుత్వంలో మనకు rythu bharosa, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు పొందేవారు. ఇక rythu bharosa, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు పొందుతున్న వారే కాకుండా మనకు ఈ యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకునే వారికి కూడా లిస్టు తయారు చేయాలి. అంటే గత ప్రభుత్వంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వారిలో ఎవరైనా సరే అర్హత లేకుండా డబ్బులు పొందుతూ ఉన్నారా, అటువంటి వారిని గుర్తించాలని కూడా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురాబోతున్నాయి. త్వరలోనే అర్హుల జాబితాను కూడా, అంటే ఈ నెల చివరిలో అలాగా అర్హుల జాబితాను కూడా తయారు చేస్తాం. ఈ అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి పట్టు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే ఇంకా ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు ఉన్నవారు కానీ, ఈకేవైసీ చేసుకుని వారు కానీ, వీళ్ళంతా కూడా చేసుకున్నట్లయితే మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఈ డబ్బుల విడుదలలో ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికే ముందుగా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోండి. మీరు ఇవి చేసుకుని రెడీగా ఉంటే అర్హత ఉంటుంది కాబట్టి తప్పకుండా మీకు వెంటనే కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి అని కూడా మరొకసారి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉంటే మీరు ఈ అర్హతలన్నీ కూడా ఒకసారి ఉన్నాయా లేదా పరిశీలించుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లు పనిచేస్తున్నాయా లేదా కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా ఈ సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులైతే విడుదల చేస్తామని కూడా చెప్పింది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈ డబ్బులైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు అయితే పొందండి. ఇక రైతులకే కాకుండా కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేవారికి, దేవాదాయ భూములు సాగు చేసేవారికి కూడా ఇక్కడ డబ్బులు అనేది వస్తుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. మరింత సమాచారాన్ని మీకోసం అందిస్తూనే ఉంటుంది.